Hello friends, welcome to our channel Mini D V. Friends చూస్తున్నారు కదా, ఏంటా ఈ ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు అనుకుంటున్నారా? ఈరోజు మన స్పెషల్ ఏంటంటే ఫ్రెండ్స్, చికెన్ దమ్ బిర్యానీ. అయితే చికెన్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. అయితే చికెన్ ఏంటి ఇంకా ఇలానే ఉంది అనుకుంటున్నారా? వితౌట్ మ్యారినేషన్ చికెన్ ఇన్స్టెంట్గా దమ్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. స్టవ్ వెలిగించేసుకున్నాము, కుక్కర్ హీట్ అవుతుంది. అది హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుందాం ఫ్రెండ్స్. నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు, మా ఇంట్లో ప్రెసెంట్ నెయ్యి లేదు, సో ఆయిల్. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఈ మరుగుతున్న ఆయిల్లో ఆయిల్ వేసేసాం ఫ్రెండ్స్. ఈ ఆయిల్లో మనం ఇలా పకోడీకి కోసినట్లుగా మనం ఇలా కో కోసాం ఫ్రెండ్స్. చీరి ఇలా చీలికలుగా కోసుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకుని మనం కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుందాం. చక్కగా చూసారుగా ఎలా బబుల్స్ బబుల్స్గా వస్తుందో. దీన్ని చక్కగా మగ్గికొడుదాం ఫ్రెండ్స్. చూస్తున్నారుగా ఫ్రెండ్స్,
కరివేపాకు కూడా, కరివేపాకు కాదేంటి, కొత్తిమీర.
ఇలా మగ్గిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని దీన్ని కూడా చక్కగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్.
పుదీనా లేకపోయినా చేసుకోవచ్చు.
ఎస్, పుదీనా లేకపోయినా మా ఇంట్లో మా తమ్ముడికి పుదీనా ఫ్లేవర్ ఇష్టం ఉండదు, సో మేము వితౌట్ పుదీనా చేస్తాము. అయితే ఈలోపు ఫ్రెండ్స్ మనం దీనిలోకి వేసుకునే మసాలా ఆల్రెడీ మిక్సీ పట్టి ఉంది. అది ఏ విధంగా పట్టారో ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మసాలా ఏమేమి వేసావమ్మా?
మొత్తం
మొత్తం అంటే
బిర్యానీలో ఏమేమి వేసుకుంటామో మొత్తం చెక్క, మొగ్గ, లవంగ, అల్లం, వెల్లుల్లిపాయలు, దా మళ్ళీ ఆ పువ్వు
అవన్నీ వేసి ఫ్రెండ్స్ ఇట్లా మనం ఫైన్గా పేస్ట్ ఫ్రెండ్స్ చూసారుగా, ఈ విధంగా ఫైన్ పేస్ట్ పెట్టుకొని రెడీగా ఉంచుకుందాం. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, చక్కగా ఫ్రై అవుతూ ఉన్నాయి. మధ్య మధ్యలో ఒకసారి చూసుకొని కలుపుకుందాము. ఫ్రెండ్స్ ఇట్లా చక్కగా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత మనం ఈ టైంలో మిక్సీ పట్టుకున్నటువంటి ఆ పేస్ట్ని, మసాలా పేస్ట్ని వేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా మనం ఈ మసాలా అంతా దీనిలో వేసేసుకుని చక్కగా పచ్చి వాసన పోయేంత వరకు దీన్ని ఫ్రై చేసుకుందాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వేసుకున్న పేస్ట్ కూడా చక్కగా పచ్చి వాసన పోయింది, చక్కగా ఫ్రై అయింది. ఈ స్టేజ్లో మనం ఈ స్టేజ్లో చక్కగా కడిగి పెట్టుకున్నటువంటి ఈ చికెన్ని దీనిలోకి షిఫ్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఈ విధంగా ముక్కలన్నింటినీ మనం శుభ్రంగా వేసేసుకుందాం. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా మనం చికెన్ని మొత్తాన్ని ఇట్లా వేసుకొని కలిపేసుకుందాం. చక్కగా కలుపుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, చక్కగా ఇట్లా ముక్కలన్నీ కిందకి పైకి అట్లా తిరగేసుకుని ఫ్రై చేసుకుందాం ఆయిల్లో. ఫ్రెండ్స్, ఈలోపు మనం బియ్యాన్ని కూడా ఇట్లా వాష్ చేసుకుని పెట్టుకుందాం. ఫ్రెండ్స్, ఇలా మగ్గిన చికెన్లో మనం తగినంత ఉప్పు వేసుకుందాము, అలాగే తగినంత కారం. దీనిలో ఎక్కువ స్పైస్ అవసరం లేదు ఫ్రెండ్స్, లైట్గా వేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఉప్పు అలాగే కారం ఈ రెండు వేసుకొని కొంచెం నిమ్మకాయని కూడా మనం స్క్వీజ్ చేసుకుందాము ఫ్రెండ్స్.
కొంచెం నిమ్మ నిమ్మకాయ
అట్లాగే కొంచెం పెరుగు కూడా ఫ్రెండ్స్. చక్కగా ఇలా ఉప్పు కారం పెరుగు వేసుకొని నిమ్మక నిమ్మరసం వేసుకొని చక్కగా కలుపుకుందాం.
నిమ్మకాయ ఫోన్ అటు పెట్టు.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, పొగలు కమ్మేస్తుంది, స్మెల్ అయితే చాలా బాగుంది.
ఇంకొంచెం కొత్తిమీర ఉంటే వేసేసాను.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ స్టేజ్లో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నాము. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, ఒక్క ఫోటో కూడా తీసుకోవచ్చు ఈ టైంలో. ఓకే ఫ్రెండ్స్, ఇట్లా చక్కగా అన్నీ కలపెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇందాక మనం వేసిన కొత్తిమీర చికెన్ మొత్తం మసాలాలో ఉడికిపోయింది, ఇంత కలర్ఫుల్గా అయింది. ఈ టైంలో మనం ఏమేయాలమ్మా, కలిపి ఒక్కసారి బియ్యం వేసేసి వాటర్ పోసి విజిల్ పెట్టేసుకోవడమే.
కలిపి బియ్యం వేసేద్దాం. బియ్యం వేసి నీళ్ళు పోసేసుకుందాం.
చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఈ విధంగా కలుపుకుందాం. ఇలా కలుపుకొని అప్పుడు మనం రైస్ వేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇట్లా మనం కడిగి నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని మొత్తాన్ని ఈ యొక్క మిశ్రమంలో వేసుకుందాం. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలా బియ్యం మొత్తాన్ని వేసేసుకుని మనం మిక్సీలో కొంచెం మసాలా ఉంది కాబట్టి ఆ వేస్ట్ అయిపోకుండా వాటర్ని కూడా పోసుకుందాం.
లెక్క నీళ్ళలోనే లెక్క నీళ్ళలోనే
ఎన్ని గ్లాస్ బియ్యం వేసుకుని ఒక గ్లాస్కి రెండు గ్లాస్ వాటర్ పోసుకుందాం.
అమ్మో రెండు గ్లాసులు వద్దు, గ్లాస్ కూడా ఎక్కువే. ఇది కుక్కరు ప్లస్ ఈ చికెన్లో ఇట్లా వాటర్ ఉంటుంది కాబట్టి అంత కూడా అవసరం, గ్లాసు పావు చాలు.
ఫ్రెండ్స్ ఓకేనా, అర్థమైంది కదా. ఒక్క గ్లాస్ బియ్యంకి గ్లాసు పావు చాలంటే, ఎందుకంటే చికెన్లో వాటర్ ఉంటుంది, ఆల్రెడీ బియ్యం కడిగిన దానిలో వాటర్ ఉంటుంది కాబట్టి గ్లాసు పావు వాటర్ వేసుకుంటే సరిపోతుందంట. ఫ్రెండ్స్ ఇట్లా వాటర్ పోసేసుకున్నాక ఈ స్టేజ్లో మనం ఉప్పు అన్నీ ఒక్కసారి చెక్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి ఉప్పు చూసుకుందాం ఒకసారి. కలింది కలింది.
కొద్దిగా వేసుకోవచ్చు.
కొంచెం వేసుకోవచ్చు అండి ఫ్రెండ్స్, అది కూడా కొంచెం ఉప్పు వేసేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, ఈ కొంచెం సరిపోతుంది. ఈ కొంచెం ఉప్పు వేసేసుకుని మనం అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఏంటమ్మా,
మూత పెట్టేసుకుంటాం విజిల్.
కుక్కర్ విజిల్ పెట్టేసుకోవడమే, మూత పెట్టేసి.
ఒక విజిల్ చాలు.
ఒక్క విజిల్లో మనకి వేడి వేడి టేస్టీ టేస్టీ చికెన్ బిర్యానీ కూడా రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్.
రెండు.
రెండు విజిల్స్ అయితే అడుగంటుతుందంట, అందువల్ల ఒక్క విజిల్ చాలు. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా మనం కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక్క విజిల్ వచ్చినాక ఆఫ్ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, విజిల్ రావడానికి రెడీ అవుతుంది. ఫ్రెండ్స్ చూసారు కదా.